హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ August 5th episode అయితే వచ్చేసిందండి. లాస్ట్ ఎపిసోడ్లో ప్రభావతి మీనాను పుట్టింటికి పంపించింది కదా, ఇంకా దాని గురించి బాలు అయితే ఎలా బాధపడతాడు ఏంటి, మీనాని గుర్తు చేసుకుంటాడా లేదని ఎపిసోడ్లో చూద్దామండి. మీనా తన పుట్టింటికి వెళ్ళి వీధిలో కూర్చొని తన చెల్లితో అంటే ఇంటి ముందు కూర్చొని వాళ్ళ అమ్మ చెల్లితో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో పక్కింటి వారు వచ్చి, ఏంటి మీనా ఇన్నాళ్ళకు కుదిరిందా నీకు పుట్టింటికి రావడానికి, ఏంటి మీ ఆయన అసలు నిన్ను వదిలిపెట్టడం లేదా అని అంటూ ఉంటారు. అదేం లేదు పిన్ని అంటుంది మీనా సిగ్గుపడుతూ. అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, ఆషాఢం వచ్చింది కదా, కూతుర్ని ఇంటికి తీసుకురావాలని చెప్పి తీసుకొచ్చాను అని అంటుంది పక్కింటి వాళ్ళతో. దాంతో వాళ్ళంతా నవ్వుతూ, మరి కూతురు వచ్చింది కదా, కోడిని కోస్తున్నావా మేకను కోస్తున్నావా అని అంటారు. తనకి ఏది ఇష్టమైతే అదే చేస్తాను అని చెప్తుంది. అప్పుడు ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. వెంటనే మీనాతో పార్వతమ్మ సుమతి మళ్ళీ మాట్లాడుతూ ఉంటారు. అవును మీ అత్తగారు ఎందుకే మాకు అంత అర్ధరాత్రి కాల్ చేసి ఆషాఢానికి తీసుకొని వెళ్ళమంది అంటుంది పార్వతమ్మ మీనాతో. అవునా, మీరు వస్తున్న విషయం నాకు చెప్పనే లేదు, నెల రోజులకు సరిపడా పనులన్నీ మీరు వచ్చేలోపే చేయించుకుంది అని అంటుంది మీనా వాళ్ళ అమ్మగారితో. అవునా, అదే మనిషే బాబు అంతలా ఇబ్బంది పెడుతుంది, ఇప్పుడు ఈ నెల రోజులు ఏం చేస్తుందో చూడాలి, తప్పకుండా తిక్క కుదురుతుందిలే అంటుంది సుమతి. ఈ నెల రోజుల్లో చూద్దాం ఏం జరుగుతుందో, తప్పకుండా తిక్క కుదురుతుందిలే అంటుంది సుమతి. మీనా నవ్వుతూ ఉంటుంది. పార్వతమ్మ మాత్రం సుమతిని తిట్టి, తప్పు అలా అనకూడదు, అవన్నీ నీకెందుకు, అలాంటివి చెప్పకూడదు అని అంటుంది. ఇంకా కాదు, ఆ ఎదురుగా గజా మనుషులు బండి మీద వెళ్ళబోతూ ఆగి మీనాను చూస్తారు. ఏ అదిగోరా మీనా పుట్టింటికి వచ్చింది, ఒంటరిగా వచ్చినట్లుంది, ఆ బాలుగా లేడు, ఈ విషయం గజా అన్నకు చెప్తాం పదా అంటాడు ఒకడు. సరే అంటాడు మరొకడు. ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు. అప్పుడు మీనా పార్వతమ్మ మాటలు ఇంకా, అక్క నువ్వేం కంగారు పడకు, నీకేం కావాలో నేను చూసుకుంటాను, నాకు చెప్పు అని సుమతి. అవునమ్మా నేను సుమతి చూసుకుంటామని పార్వతి అంటారు. తల్లి చెల్లి అలా చెప్పడంతో మీనా ఈ మాట ఎందుకు మీనా అంటుందంటే, అమ్మ ఇది ఏం కూర చేసిందో తీసుకురాపు, నేను కూరగాయలు కట్ చేసి పెడతాను అంటే, ఏం అక్కర్లేదు నువ్వు చేసిన చాలు మేము చూసుకుంటాము అంటే, అప్పుడు వాళ్ళ అమ్మ కూడా ఈ మాట నాతో మా అత్తగారు ఎప్పుడు అనలేదమ్మా అని అంటుంది ఎమోషనల్గా. మీనాని జాలిగా చూస్తారు వాళ్ళ అమ్మ చెల్లి. ఆ సీన్ చాలా ఎమోషనల్గా అవుతుంది. ఇకపోతే మీనా ఒంటరిగా వచ్చిన సంగతి గజాకు తెలిస్తే మాత్రం ప్రమాదంలో పడినట్లే. ఆ తర్వాత రోహిణిని ప్రభావతి తన కోడలు రోహిణిని పక్క తీసుకెళ్ళి తెగ దిష్టి చేస్తుంది. రామ్మ రామ్మ ఏంటి అత్తయ్య అంటే దిష్టి తీయాలంటుంది. ఎందుకు అత్తయ్య అంటే, ఆ మీనా చెల్లి తల్లి వాళ్ళ అమ్మ చెల్లి కళ్ళు మంచివి కాదమ్మా అని దిష్టి తీసి పారేస్తుంది ప్రభావతి. కోడలు ఇంకా తర్వాత దిష్టి తీసి పారేసి కోడల దగ్గరికి వచ్చి, అమ్మ రోహిణి ఆ మీనా తల్లి చెల్లి అంత వెటకారమో తెలుసా, నీకు పుట్టిల్లు లేదా అంది. అదేంటి అత్తయ్య మా పుట్టిల్లు, అప్పుడు రోహిణి అంటుంది, మా పుట్టిల్లు లేదని వాళ్ళకి తెలుసు కదా, అయినా ఎందుకు తెలిసి అడుగుతున్నారు, నా పైగా నన్ను వాళ్ళ ఇంటికి రమ్మంటున్నారు అంటే, వాళ్ళు అలాగే అంటారమ్మావా, అది అగ్గిపెట్టి లాంటి ఇంట్లోకి నిన్ను తీసుకుని వెళ్తానంటే నేనెందుకు ఊరుకుంటాను, నేనే ఎప్పుడో ఒకసారి వెళ్ళాను, ఈ అగ్గిపెట్టి ఉంది, అగ్గిపుల్లలు మాత్రమే ఉండగలవు, నీలాంటి ఆడపిల్లలు ఉండలేరమ్మా అని అంటుంది.
వాళ్ళ మీద బాగా ఎక్కిస్తుంది. అవును అత్తయ్య, ఆమెకెందుకు నా విషయాలు, మీరు అంటుంటే నాకు అనిపిస్తుంది అంటూ రోహిణి కూడా వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడుతుంది. ఆ తర్వాత ప్రభావతి కోడలతో, అమ్మ వాడు ఇష్టం లేకుండా పెళ్లి చేసామని చెప్పి ఇన్నాళ్ళు వాడు కలిసి లేడు, మొన్న ఈ మధ్యనే వాళ్ళకి శోభనం కూడా అయిందమ్మా, అదే జరిగింది అదే జరిగింది అంటే ఏం జరిగింది అత్తయ్య ఏం జరిగింది అత్తయ్య అంటే అదేనమ్మా శోభనం అయిపోయింది అంటుంది. మా అత్తగారి మాటలు మొన్న విన్నావు కదా, మగపిల్లాడు పుడితే ఎకరాలు రాసిస్తానంది, ఆడపిల్ల పుడితే బంగారం ఇస్తానంది, కాబట్టి ఆ మీనా కంటే ముందు నువ్వే బిడ్డల్ని కనాలి, కావాలంటే మంచి గైనకాలజిస్టు నీకు పరిచయం చేస్తాను, నీకేమైనా ప్రాబ్లం ఉన్నా పోతుంది అంటుంది ప్రభావతి. ఆ విషయం రోహిణితో చెప్పి వెళ్ళిపోతుంది. ఆ మాటలకు అత్త అత్త అంటూ చింటూ తన నిశ్చితార్థం రోజున తనను చుట్టుకొని పట్టుకున్న సీన్ అయితే రోహిణికి గుర్తొస్తుంది. వాడు నిజానికి తన కన్న కొడుకు, మొదటి భర్తతో కలిగిన సంతానం కదా. ఇంకా మరి రోహిణికి పిల్లలు పుట్టరేమో, మరి ఎందుకు తన పిల్లలు అనేసరికి షాక్ అవుతుంది. మరి నెక్స్ట్ కమింగ్ ఎపిసోడ్లో ఏమొస్తుందో చూద్దాం. ఇంకా ఆ తర్వాత సీన్ కట్ చేస్తే బాలు ఇంటికి వచ్చి ఆకలేస్తుంది. బాలు ఇంటికి వచ్చి మీనా మీనా పూలగంప ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని అరుస్తాడు. ఇప్పుడు వాళ్ళ నాన్నగారి కిందకు వచ్చి వాళ్ళ పుట్టింట్లో ఉంది అంటాడు. అవును కదా, రోజు అలవాట్లో పిలిచి పిలిచి అలవాటైంది నాన్న అని అంటాడు. అప్పుడు అసలు ఈ ఆషాఢం ఎందుకు పెట్టారు నాన్న అంటే, పెళ్ళైన కొత్తలో భర్త భార్య విలువ తెలుసుకోవడానికి, భార్య అత్తింటి విలువ తెలుసుకోవాలని చెప్పి మా అమ్మ చెప్పింది. చాలా సైంటిఫిక్ విషయాలు ఉన్నాయి, మా అమ్మ నాకు ఇది చెప్పిందయ్యా అంటాడు. సరేలే వాళ్ళు ఇంకా ఆకలేసింది, మా తల్లి ఏం చేసి పెట్టిందో తినటానికి అని చెప్పి వెళ్తాడు. వెళ్ళి ఆ గిన్నె ఓపెన్ చేసేసరికి ఉప్మా ఉంటుంది. ఉప్మా నా అని విసిరేస్తాడు. అప్పుడు అందరూ వస్తారు. అదేం ఉప్మా, అసలు ఈ బొంబాయికి ముంబై అని పేరు మారిపోయింది కానీ ఈ బొంబాయి రవ్వతో ఉప్మా చేయడం మాత్రం మానేలేదు. అత్తింటి వాళ్ళకి వస్తే అదే భర్త తరపు చుట్టాలైతే ఉప్మాలు చేసి పెడతారు, ఎక్కువ మంది ఒక్కడికన్నా ఇద్దరు ఉంటే ఉప్మాలు చేసి పెడతారు. అదే ఆ భార్య తరపు వాళ్ళకైతే అట్లు ఇడ్లీలు చేసి పెడతారు. ఇది ఎక్కడి పంచాయతీ, ఇది ఎక్కడి న్యాయం, అసలు కిరాణా షాపుల ముందు ధర్నా చేయాలి అది ఇది అని ఇంకా ప్రభావతితో అదే ఉప్మా ఉప్మావతి అంటూ ప్రభావతితో రచ్చకు దిగుతాడు బాలు. ఇంకా రోహిణి మనోజ్ సత్యం అక్కడే ఉంటారు. నా భార్యకు నాకు తిండికి ఇబ్బంది అవుతుందని ముందే చెప్పింది, అయినా బలవంతంగా పంపించావు, మరి ఈ పార్లర్ అమ్మని ఎందుకు పంపించలేదు అంటూ పంచాయతీకి దిగుతాడు. నీ వంటకాలు నేను తినలేను, నాకు రుచిగా కావాలి, ఇది కాకుండా ఇంకేమైనా కావాలి అంటే అయితే తింటే తిను, లేదంటే హోటల్కి వెళ్ళి తిను అంటే అయితే ఈ పార్లర్ అమ్మ కూడా ఇక్కడ ఉండటానికి ఇల్లు పంపించి, సరే అయితే నా భార్య పూలగంపని తీసుకొని నాకు కావాల్సిన వంటలన్నీ చేపించుకుంటాను అని అంటాడు. అని అంటే అయితే ఇక బాలు ఏదేమైనా మీనా రావాల్సింది, రోహిణి పోవాల్సిందే అనడంతో మా ఆవిడనైతే నోరు లేని దాన్ని, మీనాకు నోరు లేదని దాన్ని పుట్టింటికి పంపించావు, మరి ఈ పార్లర్ అమ్మ ఎందుకు పంపించలేదంటే వాళ్ళ ఇల్లు మలేషియాలో ఉంది కదా, అంత ఖర్చు పెట్టి నేను పంపించలేనంటే సరే తను ఇదివరకు ఉన్న చోటకే పంపించు అంటాడు. అక్కడికి పంపించలేను అంటే అప్పుడు ప్రభావతి తెలివిగా రే ఆషాఢం అంటే అత్తమామల ముందు భార్యాభర్తలు కాపురం చేసుకోవద్దు అని అర్థం అంటుంది. అదే పాయింట్ అప్పుడు మరి ఈ పార్లర్ అమ్మ ఈ వేళ్ళు విరిగిన వాడు ఇద్దరు ఒకే గదిలో ఎందుకున్నారు అంటూ తగ్గు పెడతాడు, వాదనకు దిగుతాడు. మళ్ళీ మీనాను తెచ్చుకుంటాను అంటాడు. వద్దు బాబు, సరేలే రోహిణి నా గదిలో ఉంటుందిలే, మనోజ్ గారితో కాదు అని ప్రభావతి చెప్తుంది. రోహిణి తన గదికి తీసుకొని వెళ్తుంది. ఇంకా తప్పక బాలు కొట్టిన దెబ్బకు మనోజ్ విలువెల్లాడిపోతాడు. అబ్బా నాకు ఇప్పుడు కడుపు నిండింది ఆహా అనుకుంటాడు తేన్పులు తేర్చుతూ. ఇంకా ఆ తర్వాత వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అవుతాడు. ఈవినింగ్ కదా, పడుకోవడానికి వెళ్తున్నప్పుడు ఫ్రెష్ అయ్యి టవల్తో తుడుచుకొని వచ్చి అక్కడ మీనా చీరను చూసి మీనాని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా మీనాని గుర్తు చేసుకున్న తర్వాత అక్కడ మంచం మీద పండుకుంటాడు. మంచం మీద పండుకుంటే తనకి నిద్రపట్టు తిరిగి చూసేసరికి మీనా ఉన్నట్టు ఉంటుంది. మీనాని ఊహించుకుంటూ ఉంటాడు. ఇంక ఇట్లా కాదని చెప్పి చాప తీసుకొని డాబా మీదకి వెళ్తే అప్పుడు వాళ్ళ చెల్లి ఉంటుంది. ఏంటన్నయ్య ఇలా వచ్చావు అంటే ఏం లేదే నిద్ర పట్టట్లేదు నాకు, నీకు ఎందుకు నిద్ర పట్టట్లేదో నాకు తెలుసులే, నువ్వు నీకుతో గొడవ పట్టడానికి వదిలేదు కదా అందుకే అలా అనిపించింది అని చెప్పి తెలిసిందిలే పెద్ద విషయం పద అని చెప్పి తనని లాగి తిని పైకి అయితే వెళ్తాడు. అక్కడే రవి ఉంటాడు. రవి పక్కన తిని కూడా చాప వేసుకొని పడుకుంటే ఏంటన్నయ్య ఇలా వచ్చాడు నిద్ర పట్టట్లేదు అంటే మీనావతిని గుర్తొస్తుందా అంటే అదేం లేదు లేరా అంటే ఇంట్లో మీనావతిని లేకపోతే నాకే బోసిగా ఉంది, ఇంకా నీకు గుర్తు రావడంలో పెద్ద ఆశ్చర్యం లేదులే ఇంకా అది ఇది అనుకుంటూ ఇంకా మీనా గురించి మాట్లాడుకుంటూ ఉండగా మీనా అయితే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఇదేంటి ఫోన్ చేసి ఏంటి నీకు నూరేళ్ళు అంటాడు. ఎందుకంటే నీ గురించి మాట్లాడుకుంటున్నావు, నా గురించి ఏం మాట్లాడుకుంటున్నారంటే నువ్వు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా ఉంది అది ఇదని మాట్లాడుకుంటున్నావు అంటున్నారు. అయితే నువ్వు మాత్రం నాకు తడా తడ గుర్తు రావద్దు, అది మీ ప్రాబ్లం నా ప్రాబ్లం కాదని ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇంకా దాని తర్వాత మన రోహిణి ఉంది కదా, వాళ్ళ అమ్మకు బాగలేదని మొన్న ఫోన్ చేసింది కదా, ఇంకా వాళ్ళ అమ్మని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తుంది. వెళ్తే ఏంటి డాక్టర్ గారు మా అమ్మకి ఏదో బాగలేదంటే మీరే చూసారంట కదా అంటే ఆవిడకి ఒంటరితనం వల్ల అలా అయిపోయిందమ్మా, ఆవిడని జాగ్రత్తగా చూసుకో, నువ్వు బాగా సంపాదిస్తున్నావు తెలిసింది కదా, ఈ పల్లెటూరులో ఆమెను ఒక్కదాన్ని ఉంచడం దేనికి, జాగ్రత్తగా చూసుకో అని చెప్తాడు. ఇంకా ఈ సీరియల్ ఇక్కడితో అయిపోతుంది. రేపు ఎపిసోడ్ అయితే మస్తు ఖుషిగా ఉంటుందండి. బాలు వాళ్ళ అత్తగారి ఇంటికి వెళ్తాడు, అక్కడే తినేసి అక్కడే పడుకుంటాడు. అది వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి చెప్తాడు. దానికి ఆ విషయం తెలుసుకొని ప్రభావతి ఆశ్చర్యపోతుంది. మరి చూద్దాం ప్రభావతి వాళ్ళ ఇంటికి వెళ్ళి బాలుని తీసుకొస్తుందా లేదంటే మీనాని తీసుకొస్తుందా ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.